విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ఓ ప్రేమ వ్యవహారం రెండు కుటుంబాల మధ్య తీవ్ర ఘర్షణకు దారితీసిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం మైసన్నగూడెంలో చోటు చేసుకుంది. అక్కంపేట గ్రామానికి చెందిన ఆల గణేష్, పారేపల్లి తన్నిత అనే ఇద్దరు ఐదు రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయి ప్రేమ వివాహం చేసుకున్నారు. రక్షణ కల్పించాలంటూ పోలీసులను ఆశ్రయించారు. అయితే యువతి కుటుంబీకులు తమ కూతుర్ని చూపించాలంటూ రెండు రోజులుగా యువకుడు బంధువులు ప్రశ్నిస్తున్నారు. ఇదే క్రమంలో యువతిని మైసన్నగూడెంలో దాచినట్లు సమాచారం రావడంతో అక్కంపేట నుండి యువతి బంధువులు మైసన్నగూడెం వెళ్లి యువకుని బంధువుల ఇంట్లో సోదాలు నిర్వహించారు. యువతి ఆచూకీ తెలియకపోవడంతో ఇంట్లో వస్తువులు పగలగొట్టి వారిపై దాడి చేసినట్లు యువకుని బంధువులు ఆరోపిస్తున్నారు. ఇరవై ద్విచక్ర వాహనాలు సుమారు వంద మందికి పైగా వచ్చి తమపై దాడి చేశారని క్షతగాత్రులు ఆరోపిస్తున్నారు. బాధితులు జంగారెడ్డిగూడెం మేరీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా అక్కంపేట గ్రామం నుండి ఆసుపత్రి వద్దకు పెద్ద ఎత్తున జనాలు రావడంతో ఆసుపత్రి ప్రాంగణంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు రంగ ప్రవేశం చేసి వస్తున్న జనాల్ని చెదరగొట్టారు. ఇక ప్రేమ వివాహం చేసుకున్న గణేష్ తన్వితలు తాము చనిపోతున్నట్లు పురుగుల మందు తాగినట్లు ఓ సెల్ఫీ వీడియోను రిలీజ్ చేశారు. అయితే ఆ తర్వాత పరిణామం ఏమిటన్న తెలియరాలేదు. జరిగిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మందుపాటి రాజు అండి. మా బాబు వాళ్ళ అబ్బాయి మొన్న love మ్యారేజ్ చేసుకున్నాడండి. ఎస్పీ ఆఫీస్ దగ్గర ఆళ్ళ గణేష్ ఆ అమ్మాయిని love మ్యారేజ్ చేసుకున్నారండి. ఇద్దరు ఇష్టపూర్వకంగా చేసుకున్నారండి. అది ఎస్పీ ఆఫీస్లో కూడా ఇన్ఫర్మేషన్ చేశారండి, ఇలా మాకు థ్రెడ్ ఉందని. ఎస్పీ గారు దిశ పోలీస్ స్టేషన్కి పంపించారండి. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే మేము అక్కడికి రామండి, మాకు ఇష్టం లేదండి అని చెప్పారండి. అలా కాదు సార్, మళ్ళీ ఇంటికి వచ్చి గొడవ చేస్తారేమని అడిగితే, అలా కాదు నేను జంగారెడ్డి డిఎస్పీ గారికి చేస్తానని చెప్పి ఆయన జంగారెడ్డి డిఎస్పీ గారికి చేశారండి. మేము జంగారెడ్డి తీసుకొచ్చామండి. తీసుకొస్తే డిఎస్పీ గారు లేరు, ఎస్పీ గారిని సిఐ గారిని కలవన్నారు సార్. సిఐ గారిని కలవనంటే సిఐ గారిని కలిసామండి. సిఐ గారిని కలిస్తే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ నాన్నగారు నేను రానండి అని చెప్పారండి. వాళ్ళు ఇంటిమేషన్ చేసినప్పుడు మమ్మల్ని పిలవండి సార్ మేము వస్తామని చెప్పి వాళ్ళు మేము వేరే చోట పెట్టుకున్నామండి. దా వాళ్ళు వేరే ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నారు సార్. ఆ రోజంతా వెయిట్ చేశారు పిలుస్తారని. నెక్స్ట్ డే ఈ రోజు సడన్గా మళ్ళీ ఏ ఇంటిమేషన్ లేకుండా ఇంటికి వచ్చి బలవంతంగా లోపలికి కొట్టేశారు సార్. ముగ్గురు మీద అమ్మాయినేమో బట్టలు వేసి చింపేసి ఆకంపేట నాగేంద్ర ఇల్లండి మనికే నాగేశ్వరరావు కొరికారండి మా అమ్మ ఆగుతుంటే. మరి దాదాపు ముప్పై నలభై మంది ఉంటారు సార్.
ఎంతమంది వచ్చారండి? మీ ఊరు ఎక్కడ?
మైసూర్ కూడా అండి మాది.
మైసన్ కూడా వచ్చారు.
మా ఇంట్లో ఉన్నారనే డౌట్తో వచ్చి ఇది చేశారు సార్.
మీ మీద ఎందుకు ఇచ్చేసారు?
అతను మా బామ్మర్దండి.
ఎవరు పెళ్లి చేసిన అతను?
బామ్మర్దండి. ఇంకా నేను ఒక్కనే ఉన్నానండి వాళ్ళకి. నన్ను
అంటే మీరు పెళ్లి చేయడంలో హెల్ప్ చేశారా వాళ్ళకి?
వాళ్ళు ఇష్టపూర్వకంగా చేసుకుని వచ్చారండి.
వాళ్ళే వాళ్ళే
బయటికి రావాలా?
బయటకు లేవా? అటు వెళ్తారు అక్కడికి? ఇదే క్వార్టర్స్లోకి వెళ్తారండి.
అందరూ వీడియో తీయండి, అందరూ వెళ్ళాలా? ఏం పని మీకు?
ఏం చేశాను నేనా? సరే.
ఇదిగో, ఇదిగో, ఆడిపోతు. తమాషా చేస్తున్నావా? తమాషా చేస్తున్నావా? ఏయ్, తమాషా చేస్తున్నావా? ఏం తమాషా ఉందో డొక్క పగిలిపోతుంది మళ్ళీ. ఏమనుకున్నావా? తీసుకెళ్ళి జీవులకి ఎక్కుతున్నా, తీసుకెళ్ళి స్టేట్ తీసుకెళ్ళండి.
అమ్మోరు దండం పెట్టుకోరు తాళి కట్టేటప్పుడు.
love మ్యారేజ్ చేసుకున్నాం, ఇద్దరం ఇష్టంతోనే చేసుకున్నాము. అన్ని అన్ని చట్టాలకి అన్నాటికి వెళ్ళాము. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము. అటు నుంచి సార్ వేరేదేదో రికమెండ్ చేశారు, అక్కడికి వెళ్ళాము. ఎక్కడా మాకు పని అవ్వలేదు, ఎవరు స్టేషన్ దగ్గరికి రాలేదు.
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం కూడా జరిగింది.
ఇలా చే ఇలా చేసి ఇప్పుడు మళ్ళీ ఇంటి మీదకి వచ్చి దాడి దాడి చేస్తున్నారు.
ఇంటి మీదకి వచ్చి దాడి చేసి మనుషులను కొట్టి పెట్రోల్ పోసి ఇవన్నీ అవసరం లేదు. ఎవరు మా వాళ్ళు ఇబ్బంది పడవద్దు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టము లేదు, ఎవరు బలవంతం లేదు, మేమే తాగి చచ్చిపోతాం.
మేము ఇష్టంగానే చేసుకున్నాము, ఎవరి ఇబ్బంది లేదు ఇందులో. సో మా వల్ల ఎవరు బాధపడొద్దు, మేము చచ్చిపోతున్నాం.
నమస్కారం, నేను జంగారెడ్డిగూడెం డిఎస్పి. మన జంగారెడ్డిగూడెం మండలం అక్కంపేట గ్రామానికి సంబంధించి ఒకే గ్రామస్తులు ఒకే కులస్తులు అయినటువంటి యువత యువకులు ప్రేమించుకొని గత నాలుగు రోజుల క్రితం వివాహం చేసుకొని పోలీసు వారి దగ్గరికి రావడం జరిగింది. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళటం, ఎస్పీ గారు మా వద్దకు పంపించడం కూడా జరిగింది. వారితో మాట్లాడటం, వారి పెద్దలను కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. వీళ్ళ జోలికి రావద్దని కూడా వాళ్ళ పెద్దల్ని బైండ్ ఓవర్ చేయటం జరిగింది. ఎస్పీ గారు కూడా వాళ్ళకి నంబర్ ఇచ్చి ఏ అవసరం ఉన్నా సరే ఎప్పుడైనా సరే కాల్ చేయమని చెప్పారు. మా నంబర్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళు ఈరోజు పురుగుల మందు తాగుతాం అన్నట్టుగా ఒక సెల్ఫీ వీడియో తీసి పోస్టు పెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే వారు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి ఉన్నారు. వారు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, క్షేమంగా ఉన్నారు. ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి డాక్టర్ గారితో అలాగే కన్సర్న్ ఎస్ఐ గారితో నేను స్వయంగా మాట్లాడటం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా క్షేమంగానే ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రాణాపాయము లేదు. వారు ఇలా చేయాల్సిన అవసరం కూడా లేదు. వారికి కావలసినటువంటి రక్షణ తప్పనిసరిగా మేము కల్పిస్తాం. వాళ్ళు ఇద్దరు కూడా మేజర్లు. వారి యొక్క సొంత నిర్ణయాల ప్రకారం వారు పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉంది కాబట్టి అది తల్లిదండ్రులు కూడా గమనించి వాళ్ళని గౌరవించాలి. అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీస్ తరఫు నుంచి మేము వాళ్ళకి పూర్తి రక్షణ ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం అయితే వాళ్ళు క్షేమంగా ఉన్నారు. వాళ్ళ ఊరి పేరు అయితే చెప్పట్లేదు, వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి. అయితే బాగా కంట్రోల్లో ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. అలాగే వాళ్ళల్లో అబ్బాయి వాళ్ళ బంధువుల ఇంట్లో వీళ్ళు ఉన్నారు అనే ఉద్దేశంతో మైసన్నగూడెంలోని ఈ బంధువుల ఇంటికి వెళ్ళి అమ్మాయి తరపు బంధువులు వెళ్ళి అక్కడ దాడి చేయటం జరిగింది. ఈ విధంగా చేయడం చాలా సహించరానటువంటి విషయం. అలాంటి దాడికి పాల్పడినందుకు అక్కంపేటకు సంబంధించినటువంటి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇది నడిచింది. ఆ సర్పంచ్ గారు అక్కడికి వచ్చినటువంటి అందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా త్రీ not seven హత్యా ప్రయత్నం కింద అట్లాగే మిగతా కఠినమైనటువంటి సెక్షన్లో నమోదు చేసి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక ముగ్గురిని అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. వారు తెచ్చినటువంటి ఒక ఐదు మోటార్ సైకిల్స్, కారు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వారి దగ్గర నుంచి. వారు ఈ విధంగా దాడి చేయడం అనేది సహించరాని విషయం కాబట్టి అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కేసులో గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలా ఎవరికి వారు చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోకూడదని పోలీసు వారి సహాయంతో ఉండాలని కోరుకుంటాము.
విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three.